Hello viewers, welcome to our channel me Mani 9009 vlogs. Enjoy this video. ఈరోజు అయితే రాజానగరంలో ఉన్న GSL hospital అయితే మీకు చూపిద్దామని చెప్పి సరదాగా వెళ్తున్నాము. రాజమండ్రిలో ఉన్న సురుచి స్వీట్ షాపు చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది ఈట్ అండ్ ప్లే రెస్టారెంట్ అనమాట. Robo eat and play restaurant కూడా ఉంది. రోబో సంబంధించినవి అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది. సరే అని చెప్పేసి మీకు సరదాగా చూపిద్దామని చెప్పేసి సరదాగా అలా వెళ్తున్నాము. చుట్టూ ప్లేసెస్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంటాయి. క్లైమేట్ అయితే చాలా బాగుంది, కూల్ కూల్గా. సరే సరదాగా వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇది మా ఊర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్. అన్ని ఫ్రీయే. గవర్నమెంట్ హాస్పిటల్ అని తెలిసిందే కదా, ఫ్రీయే అని చెప్పేసి. పక్కనే ఉంది అదే అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ కూడా సరదాగా వెళ్ళాం నేను మా హస్బెండ్. అసలు ఫుడ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. జస్ట్ 5 రూపీస్. 5 రూపీస్కి ఈ రోజుల్లో ఏమొచ్చేస్తుంది, కానీ కొంచెం బెటర్గానే ఉంది. అది తినేసి బయలుదేరాము. మా ఊరు నుంచి రాజానగరం ఒక 15 కిలోమీటర్స్ అలా ఉంటుంది అనుకుంటా డిస్టెన్స్. సరే వెళ్దామని చెప్పేసి తీసుకెళ్ళమన్నాను మా హస్బెండ్ని. సరే అని స్టార్ట్ అయ్యాం. విశాల్ మార్ట్స్ అది. మా బాబుకి అక్కడే డ్రెస్సులు అవి తీసుకుంటాము విశాల్ మార్ట్స్లోనే. ఈ మంత్ సీతాఫల సీజన్ అనుకుంటా. ప్రతి చోట సీతాఫలాలు పెడుతూనే ఉన్నారు దారంట. సీతాఫలాలు కాస్ట్ కూడా అలాగే చెప్తూనే ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ సీతాఫలాలు ఉంటానే ఉన్నాయి. మేము వెళ్ళే దారిలో చాలా చోట. ఇది పుష్కరవనము, రాజమండ్రిలో ఉన్న పుష్కరవనం అనమాట. కొంచెం అన్ని చెట్లు అలా ఉంటాయి. అది కూడా కొంచెం బాగుంటుంది చూడటానికి అయితే.
Streetlights flicker, a Morse code plea. Whispers rise from the cracks in the street. Loose-lipped poets on cobbled ground. Every word a kaleidoscope sound. We're chasing nightlights in the city, spinning wild dreams Of pity. Every heart beats a brand new song. Time
మా ఈస్ట్ గోదావరికి సంబంధించిన ఒక డ్రింక్ ఆటోస్ అన్నమాట. ఇది మా ఈస్ట్ గోదావరిలో తయారైంది. చాలా బాగుంటుంది. జస్ట్ 10 రూపీస్ మాత్రమే. వెళ్తూ వెళ్తూ ఉన్నాం కదా, కొంచెం సరదాగా కాసేపు తాగాము. ఆ డ్రింక్ కూడా మీకు చూపిద్దామని చెప్పేసి.
Let the moonlight guide. In this city, we collide. Glass hearts tick to the beat they keep. Fog hides truth.
అసలు ఎంత బాగుందంటే వెదరు చాలా బాగుంది. కూల్ క్లైమేట్తో అలా వెళ్తూ ఉంటే ప్రాణం హాయిగా ఉందన్నమాట. చాలా అయితే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది.
We're chasing nightlights in the city, spinning wild dreams out
Rajanagaram side Jagananna సైట్లు ఇచ్చారు కదా, మా అత్తయ్య వాళ్ళకి సైట్ వచ్చింది. ఆ సైట్ చూపిద్దామని చెప్పేసి మేము అలా ఎదరికొచ్చాము. ఆ సైట్ కూడా మీకు చూపించేస్తానండి. ఇదే మా సైట్. ఇప్పుడైతే అక్కడ ఇంకా ఎవరు కట్టుకోలేదు, జనాలు అయితే ఎవరు లేరు. ఫ్యూచర్లో కట్టుకోవచ్చేమో. అక్కడ కూడా చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇవి ప్రైవేట్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ ప్లేసెస్ అనుకుంటా. అవి కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా అలాగే ఉండి ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. చాలా బాగుంది బయట అయితే. చెప్పాను కదా GSL hospital, ఇదే GSL college, some GS medical college hospital కూడా ఇదే. మనకు అన్ని ఫ్రీగానే ఉంటాయి. అంటే మ్యాక్సిమం బయట అయ్యే దానికన్నా కొంచెం కాస్ట్ తక్కువ అవుతాయి. GSLలో చాలా పెద్ద హాస్పిటల్ రాజానగరంలోని. వెదర్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మీకు నచ్చినట్లయితే కమెంట్ పెట్టండి ఎలా ఉందో వెదర్ అయితే. ఇది స్టైల్ యూనియన్ బట్టల షాప్ అనమాట. మా పాపకి అక్కడే తీసుకుంటాను డ్రెస్, అవి చాలా బాగుంటాయి. ఫైనల్గా అయితే ఇంటికి రిటర్న్ అయిపోయాము. బ్యాక్ వచ్చేస్తున్నాం అంటే ఇది సెంట్రల్ జైలు, రాజమండ్రిలోని సెంట్రల్ జైలు ప్లేస్ అది. ఫోటోషూట్స్ అవి అక్కడ జరుపుకుంటూ ఉంటారు, నార్మల్ వెడ్డింగ్ ఫోటోషూట్స్. ఇది మా ఊర్లో ఉన్న అశోక థియేటర్.
ఈ వీడియో అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Bye bye.